ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు ఎంపీ ఈటెల రాజేందర్. ఖమ్మం జిల్లాలో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు ఓట్లు అడిగే హక్కు లేదన్నారు. కాలేజీలో ఫీజు రియంబర్స్మెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం పెండింగ్లో పెట్టిందన్నారు. నిధులు విడుదల చేయకపోవడంతో కాలేజీలు మూతపడే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు భారీగానే నిధులు ఇచ్చిందన్నారు. రామగుండం ఎరువుల కర్మాగారానికి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించిందన్నారు. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తోందని ఈటెల రాజేందర్ తెలిపారు.
రామగుండం ఎరువుల కర్మాగారం మీకు ఐడియా ఉన్నది. ఎన్నో సంవత్సరాలు ఆందోళన చేశాం. భారతీయ జనతా పార్టీ వచ్చినాకనే ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలతో రామగుండం ఎరువుల కర్మాగారం పెట్టినాం. రెండు, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ కోచ్ ఫ్యాక్టరీ అని చెప్పి ఎన్నో సంవత్సరాలు చేశాం. ఇవాళ ఒక కోచ్ ఫ్యాక్టరీ కాదు, మొత్తం మల్టీ అంటే దాన్ని కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, అది డబ్బాలు తయారు చేసి కావచ్చు, రై వ్యాగన్ ఫ్యాక్టరీ కావచ్చు, ఏమైనా కావచ్చు. ఇవాళ మొన్న మళ్ళా సవరించి ఎన్ని వందల కోట్ల రూపాయలైనా ఖర్చు పెడతాం, దాన్ని సంపూర్ణంగా తీర్చిదిద్దామని చెప్పి పెట్టింది. అంటే భారత ప్రభుత్వం ఎట్లా ఆలోచిస్తుందో చూడండి.